Beneath the starlit sky, our love's secret line. Like leaves we soar so high.
Hello, hi, welcome back to the channel.
Beneath the moonlight, soft touch your hand in mine.
ఇది
Gets me every
hello, hi, welcome back to the channel. ఇది వచ్చి వ్యాలంటైన్స్ వీక్. ఇవాళ అయితే వీకెండ్ ఫ్రీగా ఉన్నాము. నార్మల్ వీకెండ్ చోర్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి. అవి కాకుండా ప్లాన్స్ అయితే ఏమీ లేవు. సో జస్ట్ నేను సరదాగా అంటే వ్యాలంటైన్స్కి అన్నట్టు నేనేం ప్లాన్ ఏం చేయలేదు. మామూలుగా ఉంటుంది కదా, మంచిగా డిన్నరు లంచ్ చేసుకోవడం అన్నీ ఉంటాయి కదా. సో అలా ఈసారి నేనేమి ప్లాన్ చేయలేదన్నమాట. So it's just going like a normal week, like every other week. But vlog చేద్దాం కదా అని అనిపించింది, because అన్ని వ్లాగ్స్ నేను పెట్టేశాను, వ్లాగ్ చేయాలి కదా, సో లైఫ్లో ఏం జరుగుతుందో చూపిద్దాం కదా అని. ఇవాళ అయితే ఇందాక ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను మంచిగా. బాగా చలేస్తుంది అనమాట అసలు. ఫెబ్ మంత్ ఈ మొత్తం వింటర్లో మామూలుగానే ఇక్కడ వింటర్స్ అంటే జాన్ ఫెబ్ మంత్ మార్చ్ ఉంటుంది. ఫిబ్రవరి అయితే చాలా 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 కోల్డ్గా ఉంది. సో నైట్ డ్రెస్సెస్ నుంచి బయట రావాలని అస్సలు అనిపించట్లేదు. ఈ నైట్ డ్రెస్లు అయితే చాలా కోజీగా ఉంటున్నాయి అనమాట. సో మార్నింగ్ మంచిగా షవర్ చేసి మళ్ళీ ఇదే వేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఫస్ట్ అంతా అయిపోయింది. అండ్ ఇక్కడ మీకు సౌండ్ వస్తుంటే సారీ, హీటర్ ఆన్లో ఉంది, సో మీకు నాయిస్ వినబడవచ్చు. లంచ్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఇండియన్ స్టోర్ నుంచి మంచిగా వెజిటేబుల్స్ వచ్చాయి, సో చూస్తూ ఉన్నాను. ఒక నాలుగైదు వెజిటేబుల్స్ ఉన్నాయి కూరగాయలు, ఏం చేద్దామని ఇంకా ప్లాన్ చేయలేదు. బట్ మంచిగా లంచ్ ప్రిపేర్ చేసి తర్వాత చూద్దాం rest of the day or rest of the week ఎలా ఉంటుందో. నేను ఇలా వ్లాగ్ స్టార్ట్ చేసినప్పుడు నాకేం ప్లాన్ ఉండదు అనమాట. అంటే డైలీ ఒక రోజంతా వ్లాగ్ పెడదామా ఏం ఉండదు, జస్ట్ అలా షూట్ చేస్తూ ఉంటాను కదా. నా వ్లాగ్ ఎక్కడ ఎండ్ అవుతుందో బేస్ చేసుకొని అలా వ్లాగ్ ఫామ్ అవుతుంది. Like if is it a day vlog or is it a week vlog అనేది దాన్ని బేస్ చేసుకొని ఫామ్ అవుతుంది. అండ్ మొన్న క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట మొత్తం యాక్సెసరీస్ అన్నీ ఎక్కడంటే అక్కడ పడిపోయాయి. ఈ మధ్య పెద్దగా వాడట్లేదు కాబట్టి తీస్తే నాకు ఎన్ని neck chains, ear rings, bracelets ఎన్ని కనిపించే. ఒకప్పుడు చాలా పిచ్చి ఉండేది, ఇప్పుడు కూడా కొనాలనిపిస్తుంది, బట్ బాగా తగ్గించేశాను. ఎప్పుడైనా తీసుకున్నప్పుడు ఓకేలే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా పనికొస్తుందిలే అన్నట్టు తీసుకోవడమే. బట్ చాలా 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 తగ్గించేసాను. నేను ఒకప్పుడు చేసే షాపింగ్లో I think నేను టెన్ పర్సెంట్ కూడా ఇప్పుడు చేయట్లేదు అసలు. లిటరలీ ఎవ్రీథింగ్ అనమాట. ఇది నచ్చుతుంది ఇది నచ్చదు అనే ఉండేది కాదు. Right from ear rings, bracelets, నా దగ్గర ప్రతి డ్రెస్కి మ్యాచింగ్. పెళ్లి కాక ముందు మరీ అసలు ఉద్యోగం వచ్చింది కదా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకునేదాన్ని. కొంచెం డబ్బులు అమ్మకి ఇచ్చేదాన్ని. అఫ్ కోర్స్ సేవింగ్ ఇంపార్టెంట్ కదా, సో నా దగ్గర కొంచెం డబ్బులు తీసి వాళ్ళు సేవ్ చేసేవాళ్ళు, తర్వాత నాకు ఇచ్చారనమాట. అది వేరే విషయం, బట్ ఖర్చు పెట్టేస్తాం కదా అని అందరు మమ్మీస్ మన ఇండియన్ పేరెంట్స్ అదే చేస్తారు కదా. బట్ నాకుంటాయి కదా కొన్ని డబ్బులు, ఆ డబ్బుల్లో అయితే అసలు మంచిగా ఎవ్రీథింగ్ మ్యాచింగ్ కొనుక్కునేదాన్ని. అలా watches, earrings, neck pieces, bracelets, shoes, like అన్నీ పిచ్చి ఉండేది. ఇప్పుడు అన్నీ కొంచెం కొంచెం తగ్గిపోయాయి అనమాట. కానీ క్లీన్ చేసినప్పుడు కనిపించాను కదా, అన్నీ తీసి పెట్టాను, మంచిగా యూజ్ చేద్దాం ఉన్నాయి కదా అని చెప్పి. ఎలా ఉంటుందంటే ఏదన్నా కొన్ని రోజులు అలా పక్కన పెట్టేసి ఒక సంవత్సరం తర్వాత అలా చూస్తే మంచిగా కొత్తగా అనిపిస్తాయి కదా, అలా ఏదో you know ఎక్కువ కొత్త కొత్త ఐటమ్స్ ఏదో షాప్ చేసిన ఫీలింగ్ ఉంది, బట్ అవన్నీ కూడా పాతవి. ఎనీవేస్, ఇప్పుడైతే let's get into the vlog. ఇవాళ లంచ్ స్పెషల్ గుత్తొంకాయ అండ్ కొబ్బరి రైస్. ఫ్రోజన్ కొబ్బరి ఉంది, సో ఇది వాడేద్దాం.
నేనా?
గుత్తొంకాయ కూర ఎలా చేయాలో మర్చిపోయా, చాలా రోజులైంది. సో నేను ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పెట్టిన ఒక వీడియో నాకు బాగా గుర్తుంది, ఆ రోజు టేస్ట్ బాగా కుదిరింది. సో ఆ వీడియో చూసి చేస్తున్నా, మీకు కూడా కావాలంటే ఇది ట్రై చేయొచ్చు ఈ రెసిపీ. <clears throat> Sorry, ఈ recipe
Mummy, what in for? What in for food?
rice.
Rice.
Yes,
అంటే ఏ rice?
coconut rice.
Coconut. Mummy, Christmas tree.
Christmas tree A లాంగ్వేజ్లో?
Yeah, I like.
ఇంగ్లీషా?
Uh,
Very nice Mishal.
If you don't get it correct, if you do get it
But నీకు అర్థం కాకపోతే నా దగ్గర తీసుకురాను, I will explain.
okay.
ఇంకా
Mama, where is Sir,
చేయాలి. I will give you the attachment.
Oh, I can take it here. Here.
Stuffed గుత్తొంకాయ and Vismai ఫుడ్లో నుంచి కోకోనట్ రైస్ ట్రై ట్రై చేస్తున్నాము ఈసారి. మామూలుగా డిఫరెంట్గా చేస్తాము, ఇది కొంచెం ఎక్కువ ప్రాసెస్ అనిపించింది కానీ టేస్ట్ అయితే బాగుంది, బట్ కొంచెం టైం టేకింగ్.
ఈ రెండు రెసిపీస్ కూడా చాలా టేస్టీగా కుదిరాయి. కాకపోతే విడివిడిగా తింటే ఇంకా బాగుంది అనిపించింది. They both don't make a great combination అని అనిపించింది. గుత్తొంకాయ మామూలు ప్లెయిన్ రైస్లోకి ఇంకా చాలా యమ్మీగా ఉండింది. We are going to mall. గిన్నెలన్నీ కనిపిస్తున్నాయి కదా, but I don't have time
Mom, Mummy, please, please, మాల్లో ఒకసారి వేసుకోవచ్చా?
మంచిగా కెమెరా సెట్ చేసేదానికి angle. Big no way, no
Can I put that in my pocket?
no no no
నేను Please.
no అన్నిసార్లు లిప్ బామ్ వేసుకోకూడదు.
నేను వేసుకొని వస్తున్న పాకెట్లో పెట్టుకుంటా.
నో నో,
వేసుకోకపోతే what's the point of putting it in your
ఇంట్లో లిప్స్టిక్ లిప్ బామ్ గొడవ ఎక్కువైపోయింది.
Please. ఇది ప్లీజ్, ఒక్కసారి.
చలో let's go. నేను పెట్టుకుంటా నువ్వు.
Yeah, if
Daddy is already waiting in the car. Late అయితే నాన్న మనల్ని వదిలిపెట్టేసి వెళ్ళి వెళ్ళిపోతారు.
ఇదిగో ఇది కూడా. I want to go.
చలి ఉంది తెలుసా బయట, టూ మచ్ కోల్డ్ ఉంది.
Hmm?
కమాన్. అండ్ లైట్గా గొంతు నొప్పి ఒక టూ త్రీ డేస్ నుంచి. సో ఇయర్ మఫ్స్ అయితే పక్కా పెట్టుకోవాలి. ఈ చల్లగాలి వెళ్ళిందంటే అమ్మో ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది.
Hello. Hello.
మళ్ళీ అసలే లీవ్ పెట్టడానికి కూడా లేదు.
Hello.
పద పద, నాన్న వెయిట్ చేస్తున్నాను.
Mama, I don't like the car seat.
Even I don't like. పద,
What should I do?
just ten మినిట్సే కదా, పద. ఓ it's raining నాన్న, దా కూర్చో త్వరగా అమ్మ, టెన్ మినిట్స్.
Inside the
మరి నువ్వే కదా వెళ్దాం వెళ్దాం అంటున్నావు. డోనట్ తినడానికి మాల్కి వెళ్ళాలంటే వీళ్ళు. దా, జస్ట్ టెన్ మినిట్స్ అంతే.
Yeah.
Seat belt, కూర్చో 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 కూర్చో. మన ఛానల్కి పాత సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే ఈ పాట ఎవరికన్నా గుర్తుందా నాకు కమెంట్ చేసి చెప్పండి. ఆ, పాత వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అండ్ ఇప్పుడైతే మాల్కి వెళ్తూ ఉన్నాము. చెప్పాను కదా అసలు ఎలాంటి ప్లాన్స్ ఏమీ లేవన్నమాట, షాపింగ్ కానీ ఏమీ లేదు. కాకపోతే పిల్లలకి డోనట్ తినాలనిపించింది అండ్ వాళ్ళకి అక్కడ డోనట్ ఇష్టం, సో అందుకని వెళ్తున్నాం.
And do you like my nails?
ఇవాళ వీళ్ళిద్దరి కోసం మాత్రమే వచ్చాము మాల్కి, ఎందుకంటే వీళ్ళిద్దరికి డోనట్స్ కావాలంట.
Look at the donuts.
అదేంటి డోనట్?
అది కూడా టెస్కోలో ఉండు ఉంటాయి.
యా అదే చెప్తున్నా, డోనట్స్ ఏంటి ఎక్కడైనా దొరుకుతాయి కదా అనుకుంటున్నారేమో. దొరుకుతాయి, అదే డోనట్స్ దొరుకుతాయి అక్కడ స్టోర్స్లో కూడా, బట్ ఇక్కడ ఇంకొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది. సో అందుకని అవి తినడానికి ఇక్కడ. హే బటర్ఫ్లై, బటర్ఫ్లై,
ఇదే
ఏదమ్మా నీకు?
వద్దు వద్దు
ఇటు చూసి చెప్పు.
ఇదే. I will get
Can I have two?
Happy,
Really?
nice,
Yeah. I just love these. These are the best.
these are the best.
The cheeks రాస్తాను.
Okay, చాలా మంది నన్ను నేను ఒక సిరం చెప్పాను కదా పోర్స్ కి, ఆ సిరం ఏంటక్క అని అడుగుతూనే ఉంటారు. ఇదిగో డర్మలాజికా బ్రాండ్ నుంచి ఆ సిరం, అది పోర్స్ కి చాలా బాగా పనిచేస్తుంది. నాది కూడా అయిపోయింది, దానికోసం ఇక్కడ చూస్తున్నా. ఇది వరకు నేను ఇండియా నుంచే తెచ్చుకున్నాను, ఆమ్, ఈసారి అయిపోయింది. అందుకే ఇక్కడ స్టోర్ అదే ఈ బ్రాండ్ చూసి ఉందేమో అని చూసాను, బట్ ఆ సిరం అయితే ఇక్కడ లేదు. కాసేపు అలా కూర్చుందాం కదా అని కూర్చున్నాను. అప్పుడు నాకు గుర్తొచ్చింది, స్వరోస్కీలో నేను ఈ మధ్య ఒకటి చూసాను అనమాట రీల్స్లో, అది ఉందేమో చూద్దాం కదా సరదాగా అని వెళ్ళాను. వెళ్ళి అది కాకుండా ఇంకేదో తీసుకొచ్చాను. ఆమ్, అదేంటి అనేది నేను మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత. So kind of self gift అనమాట ఇది. మాధవ్ నాకేం కొనివ్వలేదు, ఇది కైండ్ ఆఫ్ సెల్ఫ్ గిఫ్ట్, నాకు నేను గిఫ్ట్ చేసుకుంది చాలా చాలా రోజుల తర్వాత. ఒక వయసు వచ్చాక ఎలా అయిపోతుందంటే, ఆ, అది కొంచెం వయసుగా ఆలోచిస్తాం ఏమో తెలియదు, కానీ ఆ, మా రిలేషన్షిప్లో ఫస్ట్ నుంచి కూడా ఒకరికొకరు గిఫ్ట్ చేసుకుందంటూ ఏం లేదు. ఆలోచిస్తే అన్ని గిఫ్ట్ చేసేసుకున్నాం. అండ్ ఇప్పుడు మేము రిలేషన్షిప్లో ఏ స్టేజ్లో ఉన్నాము అంటే it's no more a thing for us అన్నట్లు. కొంచెం ఫిల్మీగా సినిమాటిక్గా అలా అనిపిస్తుందేమో నేను మాట్లాడితే, కానీ it really comes from the bottom of my heart. So మాకు the depth of connection that came with time or the understanding in our relationship ఏ స్టేజ్కి ఏ లెవెల్కి వచ్చింది అంటే, it's no more about grand gestures or you know all those things. It's only about those quiet moments కానీ that glance that we both share when we're together, లేకపోతే when we're in the crowd, or that comfort of presence. And sometimes it's just, you know, silence, just being there side by side. These things mean and matter a lot to us. Um, ఇదంతా వినటానికి బాగుంటుందిలే, రియల్ లైఫ్లో నిజంగా ఇలా ఉంటుందా అని అనిపిస్తే మేబీ not. ఒక మనం ఒక ఏజ్లో ఉన్నప్పుడు it might not be, ఎందుకంటే మేము ఆ ఏజ్ అది క్రాస్ చేసి వచ్చాం కాబట్టి. It's been almost you know it's nearly fifteen years in relationship. So ఫస్ట్లో ఆ గిఫ్ట్స్ ఇచ్చుకోవడం కానీ you know అవన్నీ ఉంటాయి కదా, అవి ఉండాలి. అవి దాటి వచ్చేసిన తర్వాత ఒక బాండ్ బిల్డ్ అవుతుంది కదా, that's really really special and that's where we're in.
Thank you Yashika.
ఎందుకు thank you?
ఏదో వ్యాలంటైన్స్ కార్డ్ అంటే ఎప్పుడో ఇచ్చాను నేను నీకు ఇది.
ఎప్పుడో ఎప్పుడు ఇచ్చారో కూడా గుర్తులేదు.
Last year last last year ఏది ఉంటుంది తీసుకొచ్చి ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ పద్నాలుగు తారీఖు వస్తుంది కదా, సర్ప్రైజ్ చేస్తా ఇది ఇచ్చి.
ఇది
మళ్ళీ ఇంకోటి కొంటుంది దీనికి. ఇందులో
ఆస్క్ నాన్న, do you have some shame అను.
ఇందులో చూడు ఏమి రాయని కూడా రాయలేదు. సో ఇదే ఇచ్చేస్తే పోలా మళ్ళీ.
నేను వస్తా ఏమన్నా మమ్మీకి.
వద్దు వద్దు వద్దు, వద్దు ఈసారి పద్నాలుగో తారీఖు కొంచెం గ్రాండ్గా ఇద్దాం.
మమ్మీ కొంచెం అయిపోయింది.
వెళ్ళిపోతే వదిలేసి కరెక్ట్గా టైంకి తెచ్చిచ్చింది అది.
అదే కరెక్ట్గా. Thank you Yashika. అందుకనే thanks యశికకి.
Do you have some shame నాన్న అని అడుగు అడుగు
Do you have some shame, Mama?
చూపి.
ఆవిపోయింది.
ఏం కాలే, పోలేదు. కదలకు, కదలకుండా కూర్చో.
ఇట్లా నా మీదకి వచ్చి కూర్చో.
నాకొచ్చే కొన్ని క్వశ్చన్స్లో ఎక్కువ అడిగే క్వశ్చన్ ఏంటంటే, అక్క మీ ఇద్దరు ఎలా కలిసారు, ఆంధ్ర రాయలసీమ ఎలా కలిసారు అని. ఎక్కడ కలిసారు మీరు నన్ను ఫస్ట్ టైం? ఏం అంత ఆలోచిస్తున్నారు?
పూణేలో కదా ఆలోచించ
వెరీ బ్యాడ్. నో వద్దు, నేను పెట్టుకోను, నేను సెట్ చేసుకున్నా. This is much better. ఎక్కడ కలిసారు?
పూణేలో కదా కాఫీ.
No thanks. Five years అవుతూ ఉన్నా కూడా ఇంకా ఎంత కెమెరా షై అంటే మాధవ్కి అస్సలు అస్సలు వ్లాగ్లో రాలేడు. అందుకే ఎక్కువ ఇంక్లూడ్ చేసి మాట్లాడించడం నాకు చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది, మాధవ్ ఇంకా మంచిగా కెమెరాకి ఆ షైనెస్ కానీ అది లేకపోతే, కెమెరా కాన్షియస్ బేసిక్గా కాకపోతే నా వీడియోస్ ఇంకా చాలా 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 బాగుంటాయేమో అనిపిస్తుంది. Anyways, no complaints. Coming to the point, అసలు మీరు ఎక్కడ కలిసారు అని అడుగుతూ ఉంటారు చాలామంది. ఎప్పుడు పాత వీడియోస్లో చెప్పినట్టున్నాను ఒకసారి జస్ట్ లైట్గా. కొత్తగా కూడా చాలామంది వచ్చారు కదా. సో ఎక్కడ కలిసాము అంటే it's like almost fifteen years back. నా ఫస్ట్ జాబ్ కోసం పూణే వెళ్ళాను. యాక్చువల్లీ నేను సెలెక్ట్ అయింది బెంగళూరు కాగ్నిజెంట్లో, కానీ వన్ మంత్ ప్రొబేషన్ అలా one month three months probation ఉండింది. ఆ తర్వాతే ఇది చేస్తారని పర్మనెంట్ చేస్తారనమాట. సో అలా అయిన తర్వాత ప్రాజెక్ట్స్ అలొకేట్ చేస్తారు. అలా నా ప్రాజెక్ట్ వచ్చి పూణేలో వచ్చింది. అండ్ అప్పుడు ఏంటంటే అట్లీస్ట్ వన్ ఇయర్ మనం రీలొకేట్ అవ్వాల్సిందే. ఫస్ట్ వన్ ఇయర్ నో చెప్పడానికి అసలు ఛాన్సే లేదు. అలా నో చెప్తే జాబ్ నుంచి వెళ్ళిపోవచ్చు అన్నట్టు ఉండేదన్నమాట. So I didn't have I didn't have an option to say no పూణేకి. ఇంట్లో ఏంటంటే కొంచెం ప్రొటెక్టెడ్గా ఉండేవాళ్ళు ఫస్ట్ నుంచి. సో ఒకేసారి అటు అటు పంపిస్తున్నాం కదా, అంత నార్త్ పీపుల్ ఎలా ఉంటుంది అని ఉండేది. బట్ నాకు ఎప్పుడు I was ready to explore అనమాట. నాకు పెద్దగా భయం అనేవి ఎప్పుడు ఏం ఉండదు, నేను ఛాలెంజ్గా తీసుకొని వెళ్ళిపోతాను ఎలాంటి సిచ్యుయేషన్ అయినా. క్విక్గా షార్ట్గా చెప్పేస్తున్నాను. సో అలా పూణే వెళ్ళిపోయాను. పూణే వెళ్ళిన తర్వాత నాకు వచ్చిన ఫస్ట్ ప్రాజెక్ట్లో మాధవ్ టీమ్ లీడ్లా ఉండేవాడు అనమాట. Actually one of the leads. And వెళ్ళిన తర్వాత నేను అనుకున్నంత ఈజీ అవ్వలేదు. చాలా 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 స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను. Um, కొంచెం హోమ్ సిక్ కూడా అయ్యాను, అసలు అనుకోలేదు. That's because నేను ఎవరితో అయితే వెళ్ళానో, ఒక అమ్మాయితో కలిసి నేను వెళ్ళాను అనమాట. సో అది అంత బాగా వర్కౌట్ అవ్వలేదు. సో చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను ఫస్ట్లో. కానీ ఫస్ట్ నుంచి నా నేచర్ ఎలా ఉంటుందంటే, ఏది కూడా మామూలుగా మనకి ఏదన్నా ప్రాబ్లం అయినా ఆనందం అయిపోయినా ఇంట్లో ఫోన్ చేసుకొని అమ్మ వాళ్ళతో నాన్నలతో చెప్పేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి మెంటాలిటీ లేదు. ఏదైనా నేనే డీల్ చేద్దాం అనే మెంటాలిటీ ఉంది నాకు ఫస్ట్ నుంచి. సో ఇంటికి ఫోన్ చేసి యాడ్ అవటం ఇలాంటివి ఏం లేదు, ఏదన్నా మనసులో పెట్టుకుని ఉండేదాన్ని. ఎట్ వన్ పాయింట్ ఆఫ్ టైంలో చాలా ఎక్కువ అనిపించింది నాకు, I couldn't bear అనిపించింది. అలా మేము నలుగురు కలిసి వెళ్ళామన్నమాట బెంగళూరు నుంచి, ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు, ఈఎల్టీస్ అంటాము. సో ఒక్కసారి మా అందరితో కలిసి మా ప్రాజెక్ట్ లీడ్ ఉంటాడు కదా, తను తెలుగు అతను but settled in Pune Mumbai. So అలాంటప్పుడు ఒకసారి మాట్లాడుతూ ఉంటే నేను చాలా డౌన్ డల్గా ఉన్నాను, అసలు ఏంటి అని అడిగాడప్పుడు లైట్గా అట్లా ఓపెన్ అప్ అయ్యి షేర్ చేసుకున్నాను what I was going through అని. సో అప్పుడు అతను ఓకేలే, మాధవ్ ఇంకొక అతను ఉండేవాళ్ళు అనమాట, వాళ్ళిద్దరూ మన ఆంధ్ర నుంచి. సో ఓకేలే తనకి ఏదో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఒక తెలుగు అతనితో పాటు ఒక టీంలో తన్ని పెడితే తను కొంచెం త్వరగా బయట వచ్చేస్తుంది అన్నట్టు అప్పుడు మాధవ్తో కలిసి నన్ను వర్క్ చేయమని చెప్పాడు అనమాట. అండ్ మాకు అప్పుడు షిఫ్ట్స్ ఉండేది, అది support project, morning shift, afternoon shift, evening shift, night shift ఉండేవి. సో కలిసి వర్క్ చేయడం అంటే మోస్ట్లీ మాధవ్ ఏ షిఫ్ట్లో ఉంటే ఆ షిఫ్ట్లో నేను వచ్చేలాగా కొన్ని రోజులు అలా పెడదాము, అప్పుడు కొంచెం నేను వర్క్ త్వరగా నేర్చుకుంటాను, కొంచెం బయట వచ్చేస్తాను, తెలుగు వాళ్ళు కదా కొంచెం హోమ్ సిక్ కూడా ఉండదనే ఉద్దేశంతో అతను మాధవ్తో కలిసి వర్క్ చేయమని చెప్పాడు అనమాట. మా షిఫ్ట్ రోస్టర్ అలా ప్రిపేర్ చేసేవాడు. అలా మాకు ఎక్కువ టైము స్పెండ్ చేయడానికి దొరికేది. So that's how we meet అనమాట, we met అనమాట. షార్ట్ అండ్ స్వీట్గా సింపుల్గా చెప్పేశాను. సో ఇదంతా just five percent of the story, ఇంకా ninety five percent of the story ఉంది. అండ్ it wasn't easy. అసలు చాలా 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 దారుణమైన ఫేజెస్, స్ట్రగుల్స్, అబ్బు అసలు ఒక్కోసారి అనిపిస్తుంది ఒక మంచి ఫీల్ గుడ్ స్టోరీ అవుతుంది అని. ఎనీవేస్ అలా అదనమాట మా ఫస్ట్ I mean first కలిసి వర్క్ చేయడం కానీ మీట్ అవ్వడం అలా జరిగింది. అందుకే డెస్టినీ నేను చాలా బిలీవ్ చేస్తాను. అప్పట్లో పూణే వెళ్ళటం ఏంటి అని నేను ఇంట్లో చాలా అనుకున్నాము. అసలు అంటే ఖచ్చితంగా జాబే చేయాలి, నేను ఏదో ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి అలాంటి సిచ్యుయేషన్ ఇంట్లో ఎప్పుడూ లేదు. నేను నిదానంగా ఇంకొక జాబ్ కూడా చూసుకొని ఉండొచ్చు, కొంచెం టైం తీసుకొని, అంటే ఫినాన్షియల్గా స్టేబుల్గా ఉండేవాళ్ళు ఫస్ట్ నుంచి ఇంట్లో. సో నాకు వెంటనే జాబ్ చేసేయాలి, ఏదో ఎవరినో చూసుకోవాలనే ఇది లేదు. బట్ స్టిల్ నాకు ఎప్పుడు ఇష్టం కాబట్టి, అండ్ నా జాబ్ స్టోరీ కూడా, నాకు జాబ్ రావడం కూడా అబ్బో దానికి చాలా ఉన్నాయి అనమాట. ఎప్పుడైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ డౌన్ చేసి చెప్పండి, ఆ స్టోరీ కూడా ఎప్పుడైనా షేర్ చేస్తా. సో నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ఇండిపెండెంట్గా ఉండటం నేను అలా చూస్ చేసుకున్నాను. అండ్ తర్వాత అర్థమైంది ఇది డెస్టినీ, ఇక్కడ వెళ్ళాలి, ఒక పర్సన్ని మీట్ అవ్వాలి, ఇలా రాసింది, నా లైఫ్ ఇలా డిజైన్ చేసిందని తర్వాత తర్వాత అర్థమైంది. ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, అంటే ఎలా స్ట్రాంగ్ అయ్యాను అంటే నాకున్న సిచ్యుయేషన్స్, నేను డీల్ చేసిన సర్కమ్స్టాన్సెస్ని బట్టి నేను స్ట్రాంగ్ అయ్యాను. సో నాకు అందుకే అనిపిస్తూ ఉంటుంది ఎలాంటి హార్డ్ ఫేస్ వచ్చినా కూడా అందులో నేర్చుకోవడానికైతే ఏదో ఒకటి ఉంటుంది, అట్లీస్ట్ అది గుడ్గా ఎండ్ అవ్వకపోయినా లేకపోతే చాలా మంచిగా కూడా ఎండ్ అవ్వచ్చు అని. సో ఇది కూడా ఒక ఎగ్జాంపుల్ అనమాట ఎగ్జాంపుల్ అనమాట నా లైఫ్లో. హలో, హలో, షాప్ చేశాను కదా, క్విక్గా ఒక చిన్న హాల్ లాగా, హాల్ కాదులేండి పెద్ద ఐటమ్స్ ఏం లేవు. ఈ మధ్య అసలు షాపింగ్ చేయట్లేదు, చేసినా కూడా ఒకటి రెండు హాల్ వీడియో లాగా ఏం చేయట్లేదు కదా. సో I thought క్విక్గా ఒకసారి చూపించేద్దామని, because it's little special. ఎందుకంటే ఎవరు కొనివ్వలేదు, నాకు నేనే కొనుక్కున్నాను చాలా రోజుల తర్వాత. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి జాబ్ చేస్తూ ఉన్నాను. సో ఈ టైంలో ఏమైపోయిందంటే తీసుకోవడానికన్నా తీసి ఇవ్వడం ఎక్కువ ఇష్టమైపోయింది అనమాట. సో అలా ఎప్పుడు బయటకు వెళ్ళినా కూడా తీసి ఇవ్వడమే సరిపోతూ ఉండేది. ఈసారి నాకు నేను తీసుకున్నాను. మీరు చూసే ఉంటారు కదా వ్లాగ్లో లైట్గా అలా ఒక గ్లిమ్స్ ఏం తీసుకున్నాను. ఇందులో చాక్లెట్స్ కూడా ఉన్నాయి. ఎస్,
ఇది ఇంకా పని చేయట్లేదు.
చార్జర్ పని చేయట్లేదా? ఎందుకు?
నా ఐప్యాడ్కి నాన్న ఎంత ట్రై చేస్తే కూడా ఛార్జ్ అవ్వట్లేదు.
ఓకే, నేను చెక్ చేస్తాను. అందరూ వచ్చేసారు ఒక చిన్న వీడియో తీసుకుంటూ అంటే పని చేయట్లేదా చార్జర్?
ఏది పని చేస్తుంది?
ఇది అదేంటది కొత్త చార్జర్ ఇది?
అది పని చేయట్లా.
అండ్ ఇవాళ పొద్దునే నేను ఛార్జ్ పెట్టా ఫోన్కి, ఇది వర్క్ అయింది.
నీ
ఫోన్కి అయ్యిద్ది, ఐప్యాడ్ కావట్లా.
అది నాకు తెలియదు. రోజు ఐప్యాడ్ నువ్వు ఇదే కదా వాడుతున్నావు. Anyways,
anyways చలో.
no get lost you both.
ఆ లెన్సిప్ ఉందా? లెన్సిప్
Lemsip ఉంది.
ఏదో ఒక ప్యాకెట్ ఇచ్చుకో.
ఓ లెన్స్ లెన్స్ ఉందా? లెన్స్
ఎంత డిస్టర్బెన్స్ చూసారా? Disturbing fellows.
నానా, could you give me your phone so I can see the
Sorry, ఎక్కడ ఆపానో నాకు గుర్తులేదు, బట్ క్విక్గా ఒక గ్లిమ్స్ అయితే చూసుంటారు కదా మీరు వ్లాగ్లో మాల్కి వెళ్ళినప్పుడు. So the first one is this అనమాట. This from this is from Swarovski. ఈ మధ్య రీసెంట్గా నేను ఏదో ఒక రీల్లో ఒక నెక్ పీస్ చూసాను, అది నాకు చాలా బాగా నచ్చింది, దానికోసం వెళ్ళాను. బట్ రీల్లో చూసినంత ప్రెట్టిగా అయితే అక్కడ లేదు డైరెక్ట్గా చూసినప్పుడు. సో ఇంకా అది తీసుకోలేదు. బట్ ఈ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇవి నాకు బాగా నచ్చాయి. ఇవన్నమాట ఇయర్ రింగ్స్. ఇవి ఎందుకు నచ్చాయంటే నేను ఇలాంటివి ఒకటి నాకు ఆర్టిఫిషియల్ ఉండింది, ఎగ్జాక్ట్గా సేమ్ కాదు బట్ కొంచెం సిమిలర్ అనమాట. మేష్వి అవి పెట్టుకుంటే అందరూ చాలా బాగుంది బాగున్నాయి అనేవాళ్ళు, బట్ అది ఎక్కడో ఒకటి మిస్ అయిపోయింది. అప్పుడు నేను అనుకున్నాను ఇది ఉంది కదా, ఇలాంటి డైమండ్ ఇయర్ రింగ్స్ ఏమన్నా తీసుకుందాము అని ఉండింది నాకు. లైక్ గోల్డ్ ఒక టూ రావాలి, డైమండ్స్ ఒక టూ త్రీ రావాలి అన్నట్టు అనుకున్న లైన్స్. బట్ ఇంకా అది కుదరలేదు. ఇవి చూసిన వెంటనే కొంచెం సిమిలర్గా ఉన్నాయి కదా అని అనిపించింది.
అందుకే ఇది తీసుకున్నాను. పెట్టుకొని చూపిస్తాను లాస్ట్లో. అండ్ ఈసారి నేను ఇది చూసిన వెంటనే నాకు నచ్చింది కాబట్టి నేను సెల్ఫ్ గిఫ్ట్ చేసుకుందాం అని అనుకున్నాను. చాలా రోజులైంది కదా ఏమన్నా తీసుకొని అని, సో అందుకని. అండ్ చాలా వీడియోస్లో చెప్పాను కదా నేను మేకప్ చేసుకోను, I'm not a big fan of makeup అని. ఎప్పుడు ఒక చీక్ టింట్ ట్రై చేద్దామని ఉండేది. నేను బ్లష్ అలాంటివి కూడా నేను ఎప్పుడు వేసుకోలేదు. ఫౌండేషన్ కూడా నాకు తెలిసి వేల మీద లెక్క పెట్టుకోవచ్చు. సో బ్లష్ తీసుకుందాము, చీక్ టింట్ ఏదైనా తీసుకుందాం చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, ఎప్పుడు తీసుకోలేదు. వేసుకోనని నాకు తెలుసు కాబట్టి తీసి వేస్ట్ చేయడం ఇష్టం లేక. But I knew if I had to try, I had to try it from Benefit అని. సో ఎందుకో తెలియదు ఆ సెక్షన్ నుంచి అటు వెళ్తూ ఉన్నాను. ఎన్నిసార్లు చూసి ఎందుకులే అనుకున్నాం కదా ఒకసారి ట్రై చేసేద్దామని. I got two colours అనమాట. ఇది లిప్ అండ్ చీక్ టింట్. చెప్పాను కదా పెద్దగా ఎగ్జైటింగ్ స్టఫ్ ఏం లేదు, అందుకే క్విక్గా చూపించేస్తాను. And these are like random stuff ఎప్పుడు తీసుకునేవే, అగైన్ ఫ్రమ్ బెనిఫిట్. సో అది. అండ్ వీటితో పాటు ఒక నైట్ స్వీట్. ఈ Valentines Day టైంలో బయటకు వెళ్ళినప్పుడు అన్ని ప్రిటీ ప్రిటీ ఉంటాయి అనమాట. Everything in print, sorry in pink heart shapes, చాలా బాగుంటది కళ్ళకి చూడటానికి ఆ పింక్ కలర్. సో అలా చాలా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ విక్టోరియా సీక్రెట్కి వెళ్ళాను కదా, అందులో లాస్ట్ టైం నేను ఇండియాకి వెళ్ళినప్పుడు కొన్ని ప్రోడక్ట్స్ కొన్నాను. అప్పుడు జస్ట్ ఒక లిప్ బామ్ ట్రై చేద్దామని నేను తీసుకున్నాను, గిఫ్టింగ్కి తీసుకోలేదు because that the first time నేను అది చూడటం. కొత్త స్టాక్ అనుకుంటాను, ట్రై చేద్దాం కదా నాకు తెలియనప్పుడు గిఫ్ట్ చేయడం ఎందుకు అని జస్ట్ ఒకటి తీసుకున్నాను. అది అసలు లిప్స్ని ఎంత సాఫ్ట్గా చేస్తుందంటే లైట్ టింట్ వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగా నచ్చేసింది నాకు. సో దానికోసం అని వెళ్ళాను, బట్ ఈసారి అది స్టాక్ లేదు. ఆన్లైన్లో కూడా చెక్ చేశారు, మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలియదంట. ఇదే ప్రాబ్లం విక్టోరియా సీక్రెట్తో, ఒకసారి స్టాక్ అయిపోతే మళ్ళీ ఒకసారి తెప్పించరు. సో అక్కడ కూడా చాలా cute cute you know those pink hearts తో చాలా నైట్ డ్రెస్లు అలా ఉంటాయి. బట్ అది నాకు కొంచెం ఎందుకో కామన్ అనిపించింది, అందుకే ఇది తీసుకున్నాను. Again print, I'm so obsessed with this heart prints. So ఇదన్నమాట, ఎప్పుడైనా వేసుకోవచ్చు కదా అని. చాలా బాగుంది మెటీరియల్. సో అగైన్ నేనే తీసుకున్నాను నా కోసం. యా, విక్టోరియా సీక్రెట్ గురించి మాట్లాడుతూ ఉంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఈ మధ్య వీడియోస్లో చూసి ఈ లిప్ బామ్ గురించి అడుగుతూ ఉన్నారు ఏది అని. This is from the brand Elf. Elf products usually బాగుంటాయి, but this specific lip balm ఉంది కదా, ఇది అస్సలు బాగాలేదు. దీనికి స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది, ఒకలాంటి స్మెల్, కొంచెం టేస్ట్ కూడా అనమాట. అస్సలు నచ్చలేదు. ఇది వచ్చి గ్రేప్ ఫ్లేవర్, అస్సలు బాగాలేదు. బట్ ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని ఒక రెండు మూడు సార్లు వాడాను, but I'm not going to use it. So ఇదనమాట నా cute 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 and short haul.
సో ఇవి నేను తీసుకున్న ఇయర్ రింగ్స్. దీంతో పాటు యషికా కూడా ఒకటి తీసుకున్నాను. ప్రెటీ ప్రెటీగా ఉన్నాయి అవి కూడా. And I badly want to get my hair smooth and కానీ చూడాలి, ఇండియాకి వచ్చినప్పుడు అనుకున్నాను కానీ కుదరలేదు. ఈసారి డెఫినెట్గా చేయించుకోవాలి. లెంగ్త్ కూడా బాగా పెరిగింది, ఇప్పుడు స్మూత్ అండ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది.